Hyderabad Lal Darwaza Bonalu ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు అమ్మవారికి బోనం సమర్పించేందుకు బారులు తీరారు. నిజామాబాద్ MP Kavitha Lal Darwaza అమ్మవారిని దర్శించుకున్నారు. బంగారు బోనం సమర్పించారు. అందరూ సుఖంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నానని చెప్పారు కవిత. ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి భారీగా నిధులు మంజూరు చేసిందని చెప్పారు ఎంపీ. అటు మండలి చైర్మన్ స్వామి గౌడ్ కూడా అమ్మవారిని దర్శించుకున్నారు.
తెలంగాణ రాకముందు నుండి మనం అనుకున్నాము, తెలంగాణ వస్తే Bonalu కానీ బతుకమ్మ కానీ రాష్ట్ర పండుగలు కావాలి, వాటికి సంబంధించి ప్రభుత్వాలు అన్ని ఏర్పాట్లు చేయాలనుకున్నాము. తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు దాదాపుగా ఒక 20 గుళ్ళకు కూడా ప్రభుత్వం నుండి సహాయం అందేది కాదు. ఇవాళ వందల సంఖ్యలో గుళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం నుండి బోనాల సందర్భంగా ఏర్పాట్లు చేయడానికి అన్ని రకాల వసతుల్ని కల్పించడం జరుగుతూ ఉన్నది. Bonalu మరీ ముఖ్యంగా మన Hyderabad లోనే రెండు పెద్ద ఆలయాలలో పెద్ద ఎత్తున జరుపుకుంటాం. అందులో Lal Darwaza అమ్మవారి ఆలయంలో కూడా మరి ప్రతి సంవత్సరం కూడా భక్తుల రద్దీ పెరుగుతున్నటువంటి సందర్భంలో ఇంకా వసతుల్ని కూడా ఇక్కడ మెరుగుపరుచుకోవడానికి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. వచ్చే సంవత్సరానికి ఇంకా పెద్ద ఎత్తున మహిళలకు కానీ ఇక్కడ వచ్చే భక్తులకి ఆలయానికి కూడా ఇంకా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటాము.
అమ్మవారి బోనాల దర్శన, అమ్మవారి దర్శనం మా యొక్క అదృష్టం. Lal Darwaza అమ్మవారి దర్శనము అనంటే మాకు జగన్మాతను దర్శనం చేసుకున్నట్టుగా మేము భావిస్తూ ఉంటాం. వర్షంలో ఎన్ని కష్టాల కోర్చి police department, electronic media, municipal corporation ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉండి ఏర్పాటు చేయటం, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఉండి చూసుకోవడం చాలా సంతోషకరం.
బంగారు బోనం విశిష్టతను మా కరెస్పాండెంట్ దేవి అందిస్తారు. Devi, over to you.
Mir Osman Ali Khan ఒక సంకల్పంతో మరి ప్రజాక్షేమాన్ని కాంక్షిస్తూ ఆనాడు మూసీ నది వరదలు తగ్గిపోవాలని, జలదిగ్బంధం నుంచి Hyderabad ప్రజల్ని కాపాడాలని, మత సామరస్యానికి ప్రతీకగా బంగారు చాటలో అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పిస్తే ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ సాంప్రదాయం రకరకాల లోహాలలో మారి మొదట బోనం ఒక కుమ్మరి కుండ నుంచి ప్రారంభమై ఆ తర్వాత ఇత్తడిగా, రాగిగా, ఆ తర్వాత వెండిగా, ఇప్పుడు బంగారు బోనాన్ని మనం చూస్తున్నాము. సింహవాహిని అమ్మవారి బంగారు బోనం ఎంత అద్భుతంగా మూడు కుండల్లో మనకు దర్శనమిస్తుందో చూడొచ్చు. అమ్మవారికి అలాగే వెండి చీరను కూడా బహూకరించారు. అమ్మవారికి వెండి కిరీటము, అలాగే ఆ వెండి చీరతో అలంకరించి ఇక్కడ జరుగుతున్నటువంటి Lal Darwaza మహోత్సవంలో ప్రత్యేక ఆకర్షణ ఏంటి అంటే ఈ బంగారు బోనమే. మనం చూస్తున్నాము బంగారు బోనం అనేది లాల్ దర్వాజాలో ఒక ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవచ్చు. Over to studio.